బాక్సాఫీస్ దగ్గర పాన్ ఇండియా రేంజ్లో కల్కి సినిమాతో బిగ్గెస్ట్ సక్సెస్ను సొంతం చేసుకున్న రెబల్ స్టార్ Prabhas నటిస్తున్న లేటెస్ట్ మూవీ The Raja Saab మంచి అంచనాల నడుమ ఈ ఇయర్ ఎండ్లో ఆడియన్స్ ముందుకు రాబోతుండగా, సినిమా మీద ఆల్రెడీ ఎక్స్పెక్టేషన్స్ సాలిడ్గా ఉండగా, సినిమా అఫీషియల్ టీజర్ రిలీజ్ తర్వాత ఆ ఎక్స్పెక్టేషన్స్ మరో లెవెల్కి వెళ్ళిపోయాయని చెప్పాలి. ఆ రేంజ్లో టీజర్ క్వాలిటీ పరంగా, విజువల్ పరంగా ఇంప్రెస్ చేసింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Prabhas రీసెంట్ టైం లుక్స్ తో పోల్చితే క్లాస్ టచ్ తో ఈసారి దుమ్ము లేపబోతుండగా, కామెడీ టచ్ తో కూడా ఈసారి ఆడియన్స్ ను ఇంప్రెస్ చేయబోతున్నాడు. టీజర్ లో కథ పాయింట్ ను కూడా కొద్ది వరకు రివీల్ చేయగా, ఒక రాజు తన ఇంట్లో తన ఆస్తి మొత్తాన్ని పెట్టి తాను చనిపోయిన తర్వాత కూడా ఆ ఆస్తి తన ఒక్కడికే చెల్లుతుందంటూ ఆత్మగా ఆ ఇంట్లోనే ఉంటాడు. అలాంటి ఇంటికి వచ్చిన హీరో ఏం చేశాడు, అక్కడ ఉండే ఫ్యామిలీతో కలిసి చేసిన సందడి ఏంటి, ఆ ఆత్మ ఎలా టార్గెట్ చేసిందన్నది కథ పాయింట్. చంద్రముఖి స్టోరీ పాయింట్ లానే అనిపించినా కూడా హర్రర్ కామెడీలు తీయడంలో దిట్టైన డైరెక్టర్ మారుతి ఈసారి పాన్ ఇండియా బిగ్గెస్ట్ స్టార్ తో చేయబోతున్న ఈ హర్రర్ కామెడీ ఏ మాత్రం వర్కౌట్ అయినా అన్ని ఇండస్ట్రీల్లో కూడా మాసివ్ కలెక్షన్స్ తో దుమ్ము దుమారం లేపే అవకాశం ఈ సినిమాకి ఎంతైనా ఉందని చెప్పాలి. ఇక సినిమా టీజర్ కి తమన్ కొట్టిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో హైలైట్ గా నిలవగా,
హలో హలో, బండి కొంచెం మెల్లగా.
విజువల్స్ కానీ, గ్రాండియర్ కానీ, గ్రాఫిక్స్ కానీ అన్ని టీజర్ వరకు బాగానే సెట్ అయ్యాయి. కంటెంట్ కూడా అదే రేంజ్లో క్లిక్ అయితే ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర తన మ్యాజిక్ ని Prabhas చూపించడం ఖాయమని చెప్పాలి.